నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా రామడుగు మండలం రామడుగు గ్రామంలో జనావాసాల మధ్య బర్ల ఫామ్ ఏర్పాటు చేయడం వల్ల తమకు తీవ్ర ఇబ్బందులు కలుగుతున్నాయని, వెంటనే దీన్ని ఇక్కడి నుంచి తొలగించాలని గ్రామస్తులు అంటున్నారు. గ్రామస్తులు NSTVతో మాట్లాడుతూ చుట్టుపక్కల వారికి తీవ్ర ఇబ్బందులు కలుగుతున్నాయని, ఇక్కడి నుండి తీసివేయాలని అన్నందుకు తమ పైన భౌతిక దాడులు సైతం చేశారని అంటున్నారు. వీరికి మద్దతు తెలుపుతూ ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుర్రాల రవీందర్ NSTVతో మాట్లాడుతూ నాలుగేళ్లుగా ప్రజలు ఇబ్బందులు పడుతున్నా అధికారులు పట్టించుకోవడం లేదని, ఇది చాలా దారుణమని, నివాసం పేరుతో పర్మిషన్ తీసుకుని జనావాసాల మధ్య నిర్మించిన ఇట్టి బర్ల ఫామ్ను వెంటనే ఇక్కడి నుంచి తొలగించి జనావాసాలకు దూరంగా నిర్మించుకోవాలని, లేదంటే తొలగించే వరకు పోరాడతామని హెచ్చరించారు.
మాది ఇక్కడనే రామడుగు. మాకు అసలుకే వాసన వస్తుంది, గడగబ్బు. మాకు ఇంట్లోకి వెళ్తలేము. మాకు అంతా ఇది అనిపిస్తుంది. అంతే సార్, మీరు ఎట్లయినా ఇక్కడ నుంచి పాలన సార్.
మీ పేరేంటి?
ముని.
మునియా?
పత్తెన్ ముని.
నేడు రామడుగు మండల్ రామడుగు గ్రామం లోపల జరుగుతున్న పరిస్థితి చూస్తే చాలా దయనీయంగా ఉంది. ఏదైతే గత ప్రభుత్వం నిర్వాహకంలో భాగంగానే భూములు ప్లస్ ఇక్కడ ప్రజలు నివసిస్తున్న పర్యావక ప్రాంతం లోపల జంతువుల పెంపకం పేరుతోని ఇక్కడ పూర్తి స్థాయిలో ప్రకృతిని విధ్వంసం చేసే ప్రయత్నం కనబడుతూ ఉంది. దాని నుండి వెలువడే విష పదార్థాలు ఇవాళ ఇక్కడున్న ప్రజలకి పూర్తి స్థాయిలో అనారోగ్యానికి గురి, దాని నుండి వెలువడే విష పదార్థాలు ప్రజలకు పూర్తిగా అనారోగ్యానికి కారణమవుతున్నాయి. మరి ఇలాంటి పరిస్థితుల లోపల గత ప్రభుత్వం ఇవే కాదు, చాలాసార్లు చాలా దిక్కుల భూములు దాడులు, మరి ఈ రకమైన ప్రయత్న ప్రోత్సహించినప్పుడు ప్రభుత్వం ప్రోత్సహించింది. దాన్ని దృష్టిలో పెట్టుకున్న వాళ్ళ అండదండలతోనే స్థానిక ఉన్న రాజకీయ నాయకులు కూడా దీంట్లో పూర్తిగా ఇన్వాల్వ్ అయ్యి అప్పుడున్న ప్రభుత్వం సంబంధించిన అనుకూలమైన వాతావరణం ఏర్పరచుకొని అధికారులు కూడా కనీసం జరిగిన దాడికి సంబంధించిన అంశం మీద కంప్లైంట్ చేస్తే కూడా మరి ఇప్పటివరకు దాని మీద న్యాయం చేయలేదు. దాదాపు అంటే దాదాపు 21లో అంటే 21కి 4-5 సంవత్సరాలు జరుగుతూ ఉంది. మరి 4-5 సంవత్సరాల నుంచి ప్రజలకు ఎంత విపరీతమైన ఇక్కడ అనారోగ్య కారణమవుతుందో ఒకసారి ఆలోచించాల్సిన పరిస్థితి ఉంది. అదేవిధంగా మేము ఒకటే ఒక చెప్పదలుచుకున్నాం, ఏదైతే అక్రమంగా ఒక గృహము పేరు మీద పర్మిషన్తోని అక్రమంగా నిర్మించిన బర్ల ఫామ్ని వెంటనే తొలగించాలి. ఇక్కడ ఈ జన సమ్ముఖంలో జనంలో ఉన్న బర్ల ఫామ్ తొలగించి వారు ఎక్కడన్నా దూరం కట్టుకోండి, మేము తప్పనట్లేదు. దాని మీద నీ జీవనోపాధి ఉంటే దూరం కట్టుకోవాలి. కానీ దాంతోపాటు పబ్లిక్లో ఉన్న ఈ పరిసర ప్రాంతాలకు పూర్తి స్థాయిలో విధ్వంసం కలిగే ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఊరుకోము. ఖచ్చితంగా దీన్ని తొలగించే వరకు మేము పోరాటం చేస్తాం. మేము ఒకటే చెప్తా ఉన్నాం, గత ప్రభుత్వం జరిగిన అన్యాయాన్ని దృష్టిలో పెడతా ఉన్నాం. ఇప్పుడు గౌరవ ఎమ్మెల్యే మెడిపల్లి సత్యమన్నకు ఒక రిక్వెస్ట్ చేస్తాను. మేము ఆదివాసీ హక్కుల పోరాట సమితి అన్నగారు, ఈ గత ప్రభుత్వంలో జరిగిన దాడులు ప్లస్ ఈ అక్రమాల్ని ప్లస్ అది ఏదైతే ఈ జన సమూహాల ప్రాంతంలో ఉన్న వీటన్నిటిని కూడా ఒకసారి పరిశీలించి వెంటనే తొలగించే ప్రయత్నం చేయండి. దాంట్లో భాగంగా ఎవరైతే బాధ్యులు ఉన్నారో వీళ్ళని దాడి చేసిందట గత ప్రభుత్వంలో నాయకులు ప్లస్ అధికారులు, మరి దాన్ని కూడా పూర్తిగా పర్యవేక్షణ చేసి ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళ మీద శిక్ష పడే విధంగా మీరు ప్రయత్నం చేయండి. లేదు అని అంటుంటే ఖచ్చితంగా మేము దీని పరంగా పూర్తి స్థాయిలో తీసుకొని అవసరమైతే ఇక్కడ ఒక నిరాహార దీక్ష చేపట్టాల్సిన అవసరం ఇలా మేము తలపెడతామని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. వెంటనే దీన్ని స్పందించి ఇప్పుడు దాదాపు 3-4 ఏళ్ల కిందకెళ్ళి జరుగుతుంటే కూడా దీన్ని ఇప్పుడు లేదు. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చింది కనుక వెంటనే ఈ సమస్య మీద న్యాయం చేసి పూర్తిగా బాధ్యులకు న్యాయం చేయాలని చెప్పి మేము ఇవాళ ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాం.
కానీ ఆయనకు పేరు లేదు, ఎందుకంటే ఆయన దగ్గర డబ్బు లేదు. డబ్బు ఉన్నోనికే మర్యాద ఉన్నది. డబ్బు లేకపోతే ఆయన ప్రాణం తీస్తారా మరి? ఏంది మరి? మా నాన్న లేకపోతే నా చేసుకున్న నా భర్త కూడా చనిపోయిండు. మా నాన్నని చూసుకుని మేము బ్రతుకుతున్నాం. ఇప్పుడు వాడు వచ్చి బెదిరించడం వల్ల ఏంది మాకు ఈ టెన్షన్లు? మా నాన్ననేమో ఊరు కోసం కొట్లాడుతూ అంటాడు, కానీ నా బిడ్డలను కూడా లెక్క చేయడు. ఆయన దగ్గర డబ్బు లేదు. మా ముంగట కూడా మా నాన్నను మోర్లేసి తొక్కారు, ఒక్కరు కూడా సపోర్ట్ చేయలేదు. కాలనీ వాళ్ళు కూడా ఒక్కరు బయటికి రాలేదు. ఇదే నా పరిస్థితి. మరి రేపు ఆయన ప్రాణం తీసినా కూడా వీళ్ళు బయటికి రారా? ఏంది ఇది? మాకు న్యాయం కావాలి.
మీ పేరమ్మా?
అన్నపూర్ణ.
30 సంవత్సరాలు అవుతుంది మేము ఇక్కడ నివాసం ఉండబట్టి. ఈ మధ్య 3 సంవత్సరాల క్రితం ఇక్కడ బర్ల ఫారం పెట్టారు. దాదాపుగా ఇక్కడ వాళ్ళకు ఈ వాడికి మొత్తానికి స్మెల్ వస్తుంది. దానివల్ల మాకు ప్రాబ్లం అవుతుంది. నాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.
మీ పేరండి?
చంద్రం.
చంద్రం.
నా పేరు మాధం రాజు, అది రామడుగు. ఇక్కడ దాదాపు ఇక్కడనే పుట్టి పెరిగినాం, ఇక్కడనే ఉంటున్నాం, ఇదే కాలనీలో నివాసం ఉంటున్నాం. ఈ 3 సంవత్సరాల నుండి ఇక్కడ బర్లఫారం పెట్టడానికి ప్రయత్నం చేసారు. ఆ ప్రయత్నాన్ని మేము అడ్డుకోవడానికి అధికారులకు డిపిఓ కానీ కలెక్టర్ కానీ వీళ్ళ తదితర ఆఫీసర్లందరికీ మేము అప్లికేషన్ పెట్టుకున్నాం. దాంతో ప్రాబ్లం అవుతుందంటే ఎవరు కూడా పట్టించుకోలేదు. లాస్ట్ గ్రామంలో ఉన్నటువంటి పెద్ద మనుషుల సహకారంతో కొంతమందితోటి ఆ సహకారం తీసుకొని వితౌట్ పర్మిషన్ తోటి బర్ల నిర్మాణం చేయడం జరిగింది. ఇప్పుడు మేము ఆ చెప్పినప్పుడు ఎంత మొరబెట్టుకున్నా కానీ వాళ్ళు పట్టించుకోవడం జరగలేదు. కానీ ఇప్పుడు ఆ పెండ తీస్తుంటే ఆ ఇబ్బందికి మేము అసలే తట్టుకోలేనటువంటి పరిస్థితి ఉన్నది. దోమలు, పురుగులు చాలా ఇబ్బందుల పాలవుతున్నాము. కనీసం ఇప్పటికైనా అధికారులు కానీ గ్రామస్తులు పెద్దలు ఎవరైనా చర్య తీసుకొని దాన్ని ఆపిస్తే బాగుంటుందని కోరుకుంటున్నాం.
మాది ఇదే గ్రామం, మాది రామడుగు మండలం. మేము 20-30 సంవత్సరాల నుంచి ఇల్లు నివాసం ఉంటున్నాం ఇక్కడనే. మాకు బట్టపాలెం చేయబట్టి మాకు వాసన చేయబట్టి దోమలు బాగా విపరీతమైన దోమలు, పెద్ద వాసన బాగా వస్తుంది సార్. మాకు ఏదైనా న్యాయం చేసి మీరు తొలగించాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
ఇప్పుడు ఇక్కడ బర్ల ఫామ్ పెట్టిన తర్వాత మామూలుగా ఆయన రాజేశము అనే వ్యక్తి దీన్ని అడ్డుకోవడానికి ప్రయత్నించినప్పుడు ఆయన మీద దాడి జరిగిందని చెప్తున్నారు. ఆయన మీరు చూసిండ్రా అది ఎవరైనా?
జరిగింది.
జరిగిందా? మరి జరిగినప్పటికీ కూడా ఏ పోలీస్ కంప్లైంట్ చేసినా కూడా ఏ అధికారులు స్పందించడం లేదా?
ఎవరు పట్టుకోరు.
ఎవరు పట్టించుకోవడం లేదు.
మేము బిడ్డల మలులం పోయి కూడా కేసు పెట్టినాం, కంప్లైంట్ చేసినాం.
ఉమ్, ఉమ్,
అప్పుడు కూడా
మాకు అలాకెళ్ళి తొవ్వ సార్, తొవ్వ మాకు తొవ్వ ఇడిచిపెట్టా కూడా తొవ్వ లేకుండా చేసారు.
ఇప్పుడు ఎస్ఐ గారు పట్టుకోలేదు.
ఉమ్,
అలాగే మాకు పెరట కూడా తొవ్వ ఉండే, ఆ తొవ్వ కూడా
ఆ,
అందరూ అనగా తెలిసిపోతారు తోవకు.
లేకుండా చేశారు.
అదే తోవ
ఆ.
ఆ తొవ్వ కూడా లేకుండా చేశారు.
ఆ తోవ కబ్జా చేసుకున్నాడు కదా.
మొత్తం కబ్జా చేసుకున్నారు. మాకు మీరు న్యాయం చేయాలని చెప్పి
అంటే ఇప్పుడు ఆ తొవ్వ మన నక్షలో చూపిస్తుందా?
చూపించది
సమస్య
ఉందా ఇప్పుడు మీ దగ్గర నక్ష ఉందా?
లక్ష్యం మీకు వాళ్ళు ఇచ్చిన జిరాక్స్ ఇచ్చిన.
మాకు
ఉమ్. ఓకే, మీ పేరు?
మళ్ళీ.
మల్లేష్.
నా పేరు గంట వీరమ్మ, మాది రామడుగు మండలం, గ్రామం రామడుగు. ఇది ఇక మాకు అతవు మాదే, అతవు మాదే. వెనకటి సంది మా తాతలు మా మామయ్య కూడా వాళ్ళ అతవు అది మాదని అన్నారు. మనది తవ్వ అన్నారు, కానీ కాకపోతే అది మాదని ఇప్పుడు వాళ్ళు వాళ్ళ ఫామ్ తీసుకొని అది మాదే తవ్వ అని అది చేస్తున్నారు. ఆ జాగా అంతా కబ్జా చేస్తున్నారు. ఇక దోమలు వర్షాకాలం అయితే వాసన దోమలు బాగా విపరీతంగా ఉంటున్నాయి. వాసన వస్తుంది బాగా. వర్షాకాలం అయితే బాగా వస్తుంది.
అది తీసేయాలంటారు.
తీసేయాలి.
చెప్పారు.
ఎన్ని సంవత్సరాలు అయిందమ్మా?
మా ఈ 20.
అమ్మాయి
20 సంవత్సరాలు నుంచి.
ఇక మొన్న మొన్న ఈ బర్ల ఫారం పెడితే ఇక వాసన అంటే వాసన, ఎండాకాలం అసలే గాలి వస్తేనైతే ఆడ ఉండనే రాదు.
వస్తున్నా, నేను ఒక 40 నిమిషాల్లో ఉంటా, వస్తున్నా. నేను ఎప్పుడైనా సమాయత్తం మాట్లాడింది.
మీరు చెప్పండి.
చెప్పు. నేను మరి గంట రాజేశం సన్నాఫ్ శంకర, మాది రామడుగు మండలం, మండల కేంద్రం. మా ఇల్లు పూర్వం నుంచి ఇక్కడనే ఉన్నది. ఇక్కడ తొవ్వ ఆబాది కంచకం ఉండే, ఆ కంచకం నేను కూడుకొని ఇంటికి తొవ్వ చేసుకున్నా. తొవ్వ చేసుకొని దాదాపు 10-15 సంవత్సరాలు నేనే, 20 సంవత్సరాలు నేనే ఉంటున్నా. కానీ నేను ఆ చెట్లు పెంచి కూరగాయల చెట్లు పెట్టుకొని, మన రకరకాల చెట్లు పెట్టుకొని పెంచుకున్న సైడ్లో పెంచుకొని తొవ్వ ఇడిచిపెట్టిన. దాన్ని నాకు తెలియకుండా నేను కరీంనగర్ పోయినా మా ఆడ ఇంట్లో చేనులకు పనిపోయారు. తాళం వేసిపోయిందని నేను లేనప్పుడు వచ్చి నాకు ఏటా పర్మిషన్ ఇవ్వలేదు, నాకు ఏటా నోటీసు పంపలేదు, నువ్వు ఇది ఎందుకు పెట్టినా అడగలేదు, ఇది ఎందుకు కుట్టినా అడగలేదు. ఆ కంచకం దాదాపు 2 లక్షలు పెట్టిన కూట్టుకున్నది. దాన్ని నేను లేనప్పుడు బ్లేడ్ బండితో దాన్ని సాఫ్ చేయించి సాఫ్ చేసేవారు మా వాళ్ళు ఏందని ఉరికత్తే వాళ్ళని ఇద్దరు ఆడను నానా బూతులు తిట్టాడు. ఎవరు సర్పంచ్ భర్త, ఎక్స్ సర్పంచ్ భర్త పందాల జగన్మోహన్ గారు. నేను వచ్చాక ఏం సంగతి అంటే నా మీద లేచిండు, ఏంటంటే ఇతను ఏమైందని. అప్పుడు ఆ రవిశంకర్ వాళ్ళ ఎమ్మెల్యే అధికార పార్టీ, ఆయన ఎమ్మెల్యే అధికార పార్టీ, ఒక సర్పంచ్ భర్త ఆయనకు అన్ని తెలుసు. ఇది ఎట్లా మరి ఏంది ఏ రూల్ ఇవ్వాలని, దాన్ని ఏ రూల్ లేకుండా వితౌట్ పర్మిషన్ లేదు. నేను సమాచారం కింద తీసుకున్నా, గ్రామ పంచాయతీ ఇద్దరు పర్మిషన్ లేదు. దానికి ఓన్లీ 2 రూముల కోసం హౌసింగ్ కోసం తీసుకున్నాడు. మరి హౌసింగ్ కోసం తీసుకున్నాడు, మరి తీసుకుంటే ఇల్లు కట్టుకుని మాకు అభ్యంతరం లేదు. కానీ మరి దాంట్లో బర్రపరం పెట్టాడు. బర్రపరం పెడితే మాకు ఈ వాడకట్టు వెదర్ వశమవుతుంది. అందుకోసమే మాకు వెదరు దోమలు నిద్ర ఉండదు, రాత్రి వాసన విపరీతమైన వాసన, ఇక్కడ రొచ్చు, ఇక మాకు దోమలు అయితే వశమవుతలేవు. అదొకటి ఈగలు, వర్షాకాలం ఈగలు నిలవండి, ఇక అదొక బాధ. ఏంటంటే మనల్ని ఏమనంటే దాడి చేస్తా అంటాడు, ఏంటంటే ఏమైతే అంటాడు. మరి నా దగ్గర డబ్బు లేని నేను పేదోని, మరి మరి అసొంటి మరి అధికారం తీసుకపోయినా, నేను దీన్ని అధికార దృష్టి తీసుకపోయినా, ఎంఆర్ఓ దృష్టి తీసుకపోయినా, ఎంపీ తీసుకపోయినా, కార్యదర్శికి ఇచ్చినా, వీళ్ళందరి దగ్గర ఇచ్చిన నా దగ్గర ఉన్నాయి. ఎవరెవరు ముట్టినా అనేది కార్యదర్శి కూడా ఇచ్చినా ఆయనే పట్టించుకోలేదు, ఎంఆర్ఓ ఏం పట్టించుకోలేదు, ఎండిఓ ఏం పట్టించుకోలేదు, ఆడికి కలెక్టర్కి ఇచ్చిన ఆమె పట్టించుకోలేదు. మళ్ళీ దాన్ని తీసుకపోయి మళ్ళీ గవర్నర్ కూడా పెట్టినాం, ఆయన వాళ్ళేం తీసుకోలేదు. సరే ముఖ్యమంత్రి పోయింది, అదేంది ఆయన కూడా ఇచ్చారు, చంద్రశేఖరరావు మా టీఆర్ఎస్ పార్టీ. మరి ఉమెన్ కోర్టు పైన ఆడ కూడా పాస్ అయినా ఆడ కూడా వాళ్ళు ఏం చేయలేదు. మరి మాకు న్యాయం చేయాలి, దాన్ని అక్కడి నుంచి తొలగించాలని నేను కూడుకున్న కంచగా మాకు తవ్వకట్ట వెళ్ళిపోయేది జనాలతో.
ఇప్పుడు బాబు దాడి జరిగింది అంటున్నావు, ఇది వరకు ఎప్పుడైనా జరిగిందా?
నాకు ఆ రోజు వచ్చే అదే రోజు చేసిన దాడి.
నేను చేసినాను.
ఏది ఇది ఏంటంటే మళ్ళీ అది వంగ ఇదేంటంటే వాళ్ళు ఎస్సీలు తీసుకొచ్చి ఆయన కేసు పెడుతున్నా ఇంటికి వచ్చి ఎస్సీలతో పెట్టించిన కేసు ఇప్పుడు 3 ఏళ్ళ తిరుగుతున్నా, 4 ఏళ్ళ ఉంది, 2001 21 వచ్చేది.
ఓకే.
మళ్ళీ అది వంగ మా ఇద్దరు మళ్ళీ మీరు గోడని ముట్టి కూడా కొట్టిన మా ఆయనకి ఇట్లా కొట్టంగా దాన్ని ఫోటో కొట్టి అది మమ్మల్ని ఇద్దరు కేసు పెడితే అదొక కేసు, 2 కేసులు తిప్పుతున్నాం మేము,
తిరుగుతారు ఇప్పటి వరకు.
అది చెప్పు పట్టి కొట్టింది.
తిరుగుతున్నాం కేసులు తిప్పుతున్నాం. మరి ఆ కేసులు మామూలు మేము అయితే అన్యాయం చేయలేదు.
ఇవన్నీ
మా తొవ్వని మేము కలుపుకుని అది అందరికీ వెళ్ళిపోయే తొవ్వ, సేనలకు పోయేది ఆ తొవ్వ, అదే కంజరం. ఆ తొవ్వని సాఫ్ చేస్తే అది అందరు పోతారని కూడిపిన మాకు కూడా పని చేస్తుంది, వెళ్ళిపోయేలా పని చేస్తాను. దాన్ని కబ్జా చేసుకొని ఎండి మోయజుద్దీన్ సన్నపు అజీజ్ ఆయన వ్యక్తికి అమ్మితే ఆయన ఇప్పుడు దాన్ని ఫారం వేసాడు, తొవ్వ లేకుండా చేసినాడు.
ఇప్పుడు ఈ ఫామ్ ఎవరిదయ్యా పేరు?
ఏది
ఈ ఫామ్ ఎవరిది? అది మోజిద్దేనా?
మోజిద్,
ఇంటి పర్మిషన్ తీసుకొని ఫామ్ నడిపిస్తాడు.
ఎండి మోజిద్
ఇంటి పర్మిషన్ తీసుకొని ఫామ్ నడిపిస్తాడు నన్ను.
ఇంటి పర్మిషన్ ప్రముఖ పర్మిషన్ లేదు,
దీనికి పర్మిషన్ లేదు. ఇంతమంది ఎవరికి ఇచ్చినా ఎవరు పట్టించుకోలేదు.
ఎవరు పట్టుకోలేదు.
మీకు ఇప్పుడు న్యాయం కావాలంటుండ్రు, అదే ఎక్కడి తొలగించాలంటారు.
న్యాయం కావాలో దాన్ని తొలగించాలి, ఇక్కడికి తొలగించాలి. ఇది అడ్డం పోతే
అడ్డం పోతే లంజముండానుడు, దొంగముండానుడు ఇవన్నీ తిట్టుడు. తిట్టి పోలీసు వాళ్ళు వచ్చారు. పోలీసు వాళ్ళు వచ్చి ఏమన్నారు, అమ్మ నువ్వు జరగమ్మా అని వాళ్ళు అంటారు, వీళ్ళు అంటారు, అందరు బెదిరించుడు మమ్మల్ని. ముసలావ పోతే ముసలావని దొక్కుతానుడు.
ఎస్ఐ వచ్చినప్పుడు అందరు వాళ్ళందరూ తీసుకువచ్చాడు.
ఎస్ఐ వచ్చి వీళ్ళు అంతా వచ్చిర్రు. అందరు వచ్చి ఆగమాగం చేసి మమ్మల్ని ట్రాక్టర్ పెట్టి నీ ట్రాక్టర్లో తొక్కుతాం అని అనుడు. ఇవన్నీ తిట్టుడు.
ఏ అధికారికి ఫిర్యాదు చేసినా కూడా ఎవరు ఏం స్పందించట్లేదమ్మా?
ఎవరు పట్టించుకుని లేదు.
ఇప్పుడు ఈ ఫామ్ ఇక్కడ పెట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుందమ్మా?
ఇప్పుడు 3 అవుతుంది.
2021.
21 నుంచి ఇక్కడ ఫామ్ పెట్టిండ్రా? మరి మీరు ఇండ్లు నిర్మించుకొని ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇక్కడ?
మా గత 20, 25, 30 ఏళ్ళ నుంచి ఇక్కడ ఉన్నాం. 30, 30.
ఇక్కడ మీరు ఇండ్లు నిర్మించుకొని ఎన్ని సంవత్సరాలు అవుతుందమ్మా దాదాపు?
30 ఏళ్ళ దాకా అవుతుంది.
అంటే మీ ఇండ్లు ఉన్నప్పుడే ఇక్కడ ఫామ్ నిర్మించారు తప్ప ఫామ్ అయినాక మీరు ఇల్లు నిర్మించలేదు.
ముందట
అయితే ఆమె వచ్చి కొట్టిందా కొడుతుండా అని నేను వేయినా.
నన్ను కొడితే నన్ను నా మీద దాడి చేస్తే ఇక వచ్చింది గట్ట.
నన్ను కొట్టిండు, కొడుతుండని నేను వేయినా.
ఆమె చెప్పాను రాదు.
పోయి ఎందుకు కొడుతుండ్రు అని అన్నందుకు, ఎందుకు కొడుతుర్రు, ఎందుకు నూకెత్తుర్రు అని నేను వాళ్ళని నూకేసిన. ఆయన నూకేసినాక ఎందుకు నువ్వు నూకేసి పారెత్తున్నావు అని ఆమె సర్పంచ్ అమ్మ నన్ను చెప్పు పట్టి కొట్టింది. చెప్పు పట్టి కొట్టినాక నేనేం చేసినా కదా, నువ్వు ఎందుకు చెప్పు పట్టి కొడుతున్నావు అని నేను బండి అందుకున్నా. బండి అందుకున్న వల్ల ఆ చెప్పు వచ్చి మా అమ్మకి తగిలింది,
ఆ పిల్లలు జరిగింది.
ఆమెకు తగిలింది.
ఒక అధికార పార్టీ ఉండి ఒక
ఇంకా మళ్ళీ లంజముండ దొంగముండ అని వాళ్ళే తిట్టుకుంటూ వేయండి. పెట్టినాక అయితే మేము కేసు పెట్టినాం.
ఏం చేయలేదు, మా కేసు ఏం చేయలేదు.
మా కేసు ఎవరు పట్టించుకున్న వాళ్ళే లేరు.
తుప్పాల కేసు పెట్టారు, పెడితే పాత కేసు కింద పెట్టారు, పాత కేసు పెట్టారు, వాళ్ళు పెట్టింది మా కేసు అయింది.
పట్టిగానే అందరం పోయినాం, బిడ్డలు అల్లుండ్లు అందరి వైపు పెట్టినా కానీ మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు.
వాళ్ళేమో కరెక్ట్ అయింది, మాదేమో ఉల్టా అయిపోయింది. అంతా వాళ్ళకే సపోర్ట్ ఉండదు
అంత వాళ్ళ దిక్కే మాట్లాడారు.
ఇప్పుడు, ఎందుకంటే అధికార పార్టీ కాబట్టి
అంటే చూసిన వాళ్ళు ఎవరు లేరా అమ్మ? మరి అట్లా సంఘటన జరిగినప్పుడు చూసిన వాళ్ళు ఎవరు సాక్ష్యం చెప్పలే?
వాళ్ళు చూసిన వాళ్ళు ఉన్నారు కానీ పట్టించుకుంటారు అత్తలేరు, ముందుకు అసలుకి అత్తలేరు,
ఎవరు ముందు
భయపడుతున్నారు వాళ్ళకి.
భయపడుతున్నారు.
భయపడతా ఒక పైలువాని ఇక్కడ గట్ట చేద్దాం.
సరే.
ఈ విషయం వల్ల మా నాన్నను మా అమ్మని ఇట్లా కేసులలో తిప్పుతారు. మా నాన్నను ఎన్ని రోజులున్నా వాడు చంపుతా అని బెదిరించిండట. మా నాన్నతో మాకు ప్రాణభయం కూడా ఉన్నది. మా నాన్న మేము చిన్నప్పటి నుండి ఈ ఊరి కోసం ఎంతో.